Hello guys, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో మటన్ గోంగూర అయితే చేస్తున్నామండి. ఎలా చేస్తామో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో మా వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా గోంగూరను అయితే ఉడకపెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను. Three tablespoons of oil వేసుకున్నాక జీలకర్ర, లవంగాలు, ఏలక్కాయలు, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాతకి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కాస్త ఉప్పు, పసుపు వేసేసుకున్నాక అల్లం పేస్ట్ వేసేసుకున్నాను. కాసేపు మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాతకి టమాటోస్ అయితే నేను వేసానండి. వేసాక మంచిగా అయితే కలుపుకోండి కాసేపు. ఇప్పుడు నేను three tablespoons of chilli powder అయితే నేను వేసేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట.
వేసాక మూత పెట్టుకొని ఆయిల్ పైకైతే రావాలి. వచ్చాక మటన్ అయితే వేసుకోవాలి.
మటన్ని ఒక థర్టీ మినిట్స్ అయితే నేను నానబెట్టుకున్నానండి. పసుపు, నిమ్మకాయ, ఉప్పు వేసేసుకొని అయితే నానబెట్టుకున్నాను అనమాట. వేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాతకి ధనియాల పౌడర్, గరం మసాలాని అయితే వేసేసుకోండి. వేసుకున్నాక నేను హాట్ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాతకి గోంగూర ఉడకపెట్టుకున్నాం కదా, అది మెత్తగా పేస్ట్ చేసేసుకొని అయితే ఉడుకుతున్న మటన్ కర్రీలోనైతే గోంగూర పేస్ట్ అయితే నేను వేసేసుకొని మంచిగా అయితే కలుపుకున్నానండి.
ఇప్పుడు ఆనియన్స్ అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని అయితే మటన్లో అయితే వేసేసుకోవాలండి. అండ్ ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించేయండి. ఉడికినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్లీ mutton gongura అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే mutton gongura curry అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel.